శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Lalitha Sahasranamam అనేటువంటి అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు లలితా సహస్రనామ పారాయణమునకు సంబంధించి చేసిన సూచనలు పాటింపదగినవి. విష్ణు సహస్రనామము ఎల్లరూ పారాయణము చేయదగినది. Lalitha Sahasranamam బహుధా బీజాక్షర సంపుటిలో కూడినది. స్త్రీ విషయమున పరమ స్వేచ్ఛ హృదయుడే దీనిని పారాయణము చేయదగును. శీలము విషయమున త్రికరణములందు పరిశుద్ధుడు కానివాడు Lalitha సహస్రనామ పారాయణము చేసిన ఎడల విపత్తులు కలుగవచ్చును. దీనికి కారణము అమ్మవారి అలుక కాదు, తన అపవిత్రతయే. అంటే విష్ణు సహస్రనామం అయితే ఎవరైనా పారాయణం చేయొచ్చట కానివ్వండి, Lalitha సహస్రనామము అంటే శీలము విషయంలో త్రికరణములందు పరిశుద్ధుడు కానివాడు పారాయణం చేస్తే విపత్తులు కలగవచ్చు. దీనికి కారణం అమ్మవారి అలుక కాదు, తన అపవిత్రతయే. మానసికముగా కూడా పవిత్రత ఈ పారాయణమునకు ఆవశ్యకము. పరస్త్రీయందు పాపదృష్టి అంతరంగమున దాగినవాడు Lalitha సహస్రనామ పారాయణమును స్త్రీల సముఖమున అసలు చేయరాదు, ఆపదలు కలుగగలవు. ఒకవేళ స్త్రీకి పరపురుషుని యందు అపవిత్ర దృష్టి ఉన్నను ఇట్లే జరుగును. స్త్రీ విషయమున పవిత్రుడైన వాడు Lalitha సహస్రనామ పారాయణము చేయుటలో అభ్యంతరము లేదు. మాస్టర్ గారు శుక్రవారము నాడు సమిష్టిగా కొందరు భక్తులు కలిసి శ్రద్ధగా ఈ పారాయణము గావించుటను ప్రోత్సహించుట మనమెరుగుదుము. శ్రీవారి సూచనను హెచ్చరికను పాటింపకపోవుటచే ఆపద వాటిల్లిన ఒక సంఘటన నాకు తెలియవచ్చినది. Lalitha Sahasranamam సంగతి ప్రస్తావించగా గుర్తుకు వచ్చుచున్నవి. నేను వారి వ్యాఖ్యను వినుట పడలేదు. అయినా ఎప్పుడన్నా నా చెవిలో పడ్డ రెండు మాటలు అందించుచున్నాను. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అను నామములు ద్రౌపదికి సరిపోవును. ఆయా చక్రాలలో సంస్థిత అయిన అమ్మవారిని వర్ణించుచు ఫలానా ఆహారమునందు ప్రీతిగలది అని నామములున్నవి. ఉదాహరణకు విశుద్ధి చక్ర నిలయ పాయసాన్న ప్రియగాను, మణిపూరాబ్జ నిలయ గూఢాన్న ప్రీతమానసగాను వర్ణింపబడినది. అనగా విశుద్ధి చక్ర నిలయమగు కుండలిని శక్తిగా అమ్మవారిని ధ్యానించి అర్చించు దశలో తోటివారికి పాయసాన్నముతో ఆతిథ్యమిచ్చినచో వారి యందు ఆకలి రూపముగా ఉన్న అమ్మవారు ప్రీతి పొంది ఆ సాధకుని ప్రజ్ఞను విశుద్ధి చక్రము వరకు తెచ్చి అచటి విభూతులతో అనుగ్రహించును, సద్వాక్కును అందించును. యంత్ర తంత్ర మంత్రపూర్వకముగా శ్రీ విద్యోపాసనను జీవితములో సమన్వయించుకొనుచు అనుష్ఠించిన వారికి తప్ప ఇట్టి దివ్యార్థములు దర్శనమియ్యవు. మాస్టర్ గారు పాదుకాంత శ్రీ విద్య దీక్షలో పరిపూర్ణులు అనిపించుచున్నది. అమ్మవారితో తాదాత్మ్య సిద్ధి నొందిన వారు శ్రీవారు. నిత్యతృప్త అనగా అమ్మవారిని శరణందిన వారిలో నిత్యతృప్తిగా ఆ తల్లి అధివసించుట అన్నమాట. చూడండి, నిత్యతృప్త అంటే ఏంటి? అమ్మవారిని శరణందిన వారిలో ఆవిడ నిత్యతృప్తిగా ఆ తల్లి ఉంటుందట. అదటండి నిత్యతృప్త అంటే. మనలో ఇంద్రధనస్సు, శివధనస్సు అని రెండు ఇంద్రగ్రంథి రుద్రగ్రంథులకు నేపథ్యమున కలవు. వాని కాంతి అమ్మవారే. ఆమె గుహాంబ. ఆకాశమునే తన హృదయ గుహ నుండి పిల్లవానిగా వెలువరించినది. ఆకాశము అనే తన హృదయ గృహ నుండి పిల్లవానిగా వెలువరించినది. అందువల్ల ఆవిడ్ని గుహాంబ అంటారటండి. గురుప్రియ అనగా ఒక అర్థము సద్గురువు యొక్క సహధర్మచారిణి అని. గురుప్రియ అంటే సద్గురువు యొక్క ధర్మపత్ని, సహధర్మచారిణి అని అర్థంటండి, ఒక అర్థం అంటున్నారు. కావున గురుపత్నినే జగన్మాతగా ధ్యానించి అర్చింపవలెనని మాస్టర్ గారి భావము. శ్రీరామకృష్ణుల శిష్యకోటి ఈ శ్రేష్ఠ సాధనను అనుష్ఠించిరి. శ్రీగంధం సీతాపతి శర్మ గారు మాస్టర్ సివివి గారి ధర్మపత్నియగు వెంకమ్మ గారిని ఓంకార రూపిణిగాను వేదజననిగాను స్తుతించెను. రామకోటయ్య తాతగారు ప్రభాకర గురుదేవులకు వారి సతికి అభేదమును దర్శించెను. లక్ష్మణుడు గురుప్రియాగు సీతాదేవిని జగదంబగా ఆరాధించెను. ఆంజనేయుడు మనస్సున సీతారాముల ఏకత్వమును అనుభూతి నందెను.
మాస్టర్ గారి భక్తుల కర్తవ్యము సుగ్రాహ్యము. అంటే మాస్టర్ గారి భక్తులు ఎలా ఉండాలి అనేటువంటిది చెప్తూ ఉన్నారండి. అంటే ఇప్పుడు మనం చూసాం కదండి, లక్ష్మణుడేమో సీతాదేవిని జగదంబగా ఆరాధించాడు, ఆంజనేయుడేమో సీతారాముల ఏకత్వాన్ని అనుభూతి చెందాడు. మరి గంధం సీతాపతి శర్మ గారేమో మాస్టర్ సివివి గారి ధర్మపత్ని అగు వెంకమ్మ గారిని ఓంకార రూపిణిగా వేదజననిగా స్తుతించారు. రామకోట తాతగారేమో ప్రభాకర గురుదేవులకు వారి సతికి అభేదమును అంటే భేదము లేకపోవటాన్ని దర్శించారు. దీన్ని బట్టి ఇంకా మాస్టర్ గారి భక్తులు ఎట్లా ఉండాలి, అమ్మగారి పట్ల మాస్టర్ గారి పట్ల ఎట్లా ఉండాలి, పైన ఉదాహరణలు మనం చెప్పుకున్నాం కదండి. అలాగే మాస్టర్ గారి ధర్మపత్ని అయినటువంటి అమ్మగారిని మాస్టర్ గారికి భేదము చూడకుండా వాళ్ళిద్దరిలో ఏకత్వాన్ని మనం చూడాలి. సువాసిన్యర్చన ప్రీత అను నామమును చమత్కారముగా శ్రీవారు సువాసిన్యర్చన ప్రీత సువాసన్యర్చన ప్రీత, ఇందాక అన్నది ఏమిటండి సువాసిన్యర్చన ప్రీత, దాన్నట మాస్టర్ గారు చమత్కారకంగా సువాసన్యర్చన ప్రీత అనియు పేర్కొనిరి. అనగా ముత్తైదువలు మాత్రమే కాక మంచి హృదయముతో ఎవరైనను అమ్మవారిని అర్చింపవచ్చునని శ్రీవారి భావము. అంటే అసలు సహ లలితా సహస్రనామాల్లో ఉన్నదేంటి? సువాసిన్యర్చన ప్రీత అంటే ముత్తైదువులు చక్కగా అర్చన చేయటము, అందు ప్రీతి కలిగిన తల్లి అని అమ్మవారు అని అర్థం. మాస్టర్ ఏమంటున్నారు? సువా సి సీకి దీర్ఘం లేకుండా సువాసన్ సువాసన్యర్చన ప్రీత అంటున్నారు. అంటే ముత్తైదులు మాత్రమే కాదయ్యా, మంచి హృదయంతో ఎవరైనా సరే అమ్మవారిని అర్చింపవచ్చును అని మాస్టారి భావము అంటున్నారు. అంతేకాదు, సువాసన్యర్చన ప్రీత అనునది తృతీయా తత్పురుష సామాన్యార్థము చెప్పుకొనుట పరిపాటి. అనగా సువాసినుల చేత అర్చింపబడినచో ప్రీతి పొందినది అమ్మవారు. ఇది మామూలు అర్థం అండి. తృతీయ తత్పురుషగా మామూలు అర్థం అంటే చేత అని వచ్చింది కదండి. మాస్టర్ గారు దీనిని ద్వితీయ తత్పురుషగా వర్ణించిరి. అనగా సువాసినులకు ముత్తైదువులందు తనను దర్శించి అర్చించినచో అమ్మవారు ప్రీతి పొందునన్నమాట. అందు అంటే ద్వితీయ తత్ తత్పురుషులో వాడారండి ఇక్కడ. అంటే సువాసినులకు ముత్తైదువుల అందు అమ్మవారిని దర్శించినచో అమ్మవారు ప్రీతి పొందుతుందన్నమాట. మాస్టర్ గారి అనుభూతి ఇట్టిది. వారిది హృదయ భాష్యము.
ఆత్మవ్యాఖ్య. కావున శరన్నవరాత్రులలో ఒక దినమున పురుషులగు సాధకులు ముత్తైదు వలనే శ్రీమాతగా అర్చించు సంప్రదాయమును శ్రీవారు తన అనుచరులచే అనుష్ఠింపజేసిరి. ఇక అవ్యాజ కరుణామూర్తి అను నామమును రామాలయమున శ్రీవారు వ్యాఖ్యానించుచుండగా విని పులకించి రోమాంచము పొందితిని. అవ్యాజ కరుణామూర్తి ఆ పేరటండి. ఆ నామాన్ని మాస్టర్ గారు వ్యాఖ్యానిస్తుంటే పులకించి రోమాంచము పొందాను అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఏమిటి దాని అర్థం చూద్దాం. మనపై అకార కరుణ కలది అమ్మవారని సామాన్యమైన అర్థము. ఇక గురుదేవులు అనుష్ఠించి అనుభవించి అందించిన విశేషార్థమును చూడండి. ఎవరైతే ఇతరుల యందు అకారణముగా కరుణ నెరపుదురో వారి అందలి అట్టి కరుణ అమా అమ్మవారే. అంటే అవ్యాజ కరుణామూర్తి అంటే కారణము లేకుండానే కరుణ చూపిస్తుంది అనేటువంటిది మామూలు అర్థము. మనపై అమ్మవారు కరుణ కలది అని కూడా అది కూడా సామాన్యార్థము. అలా కాకుండా మాస్టర్ చెప్తున్నారు, ఎవరైతే ఇతరుల యందు అకారముగా కరుణ నెరపుదురో వారి అందలి అట్టి కరుణ అమ్మవారే అదటండి. ఆపై అట్టి వారిపై అకార కరుణ ఆ తల్లి కురిపించును. ఇక దీనిని బట్టి మనము విశ్వమాతకు ఎట్టి విన్నపమును వినిపించుకొనవలెనో గురుదేవులు ఇట్లు ఉపదేశించిరి. అంటే అమ్మవారిని మనం ఎలా ప్రార్థించాలి అనేటువంటిది గురుదేవులు మాస్టర్ గారు చెప్పారటండి. ఏమని? ఓయమ్మ, నీ అకార కరుణతో నా యందు జీవులపై అకార కరుణ రూపమున ప్రవేశించి నన్ను ఆవహింపుము. మాస్టర్ గారి హృదయ భాష్యమున జీవిత సాధనకు వలయు అనర్ఘరత్నములు కలవు. వారు అనుగ్రహించిన లలితా సహస్రనామ దర్శన భాష్యము ముద్రింపబడిన ఎడల ఆంధ్రభక్తులకు అమూల్య జ్ఞాన సాధనా భాండాగారము లభించును. అదటండి. అంటే మాస్టారు అనుగ్రహించిన Lalitha Sahasranama దర్శన భాష్యము ఉన్నదటండి. అది గనక ప్రింట్ అయి ఉంటే, ప్రింట్ అయిన ఎడల ఆంధ్రభక్తులకు అమూల్య జ్ఞాన సాధనా భాండాగారము లభించును అంటున్నారు. ఇక లలితాష్టోత్తర శతనామములందు ఏకాతపత్ర సామ్రాజ్యదాయిని అని ఒక నామము కలదు. అంటే అష్టోత్తర శతనామాలందు ఒక నామం ఉందటండి. ఏంటా నామం? ఏకాతపత్ర సామ్రాజ్యదాయిని అంటే ఏంటి అనగా అంతర్యామిని అగు ఒకే నేను అనబడు అమ్మవారి గొడుగు క్రింద చేరిన వారికి అంతయు ఒకటే.
అనే అనే అనుభూతి సామ్రాజ్యము సిద్ధించును. భూతేశ భూతేశ లింగనోద్భూత పులకాంగి అని ఒక నామము కలదు. ఇంకో నామం ఉందటండి. ఏంటండి ఆ నామం? భూతేశ లింగనోద్భూత పులకాంగి అంటే ఏంటి అనగా, మన యందలి దివ్య ప్రకృతి వికసించి మనలోని కోశములన్నిటికీ ఈశ్వరుడగు అంతర్యామిలో ఒదిగిపోయినప్పుడు మన దేహమునకు కోశములకు పులక కలుగును అని శ్రీవారి భావము అని మనకి చక్కగా Lalitha Sahasranamam అందులోని విశేషాలు మాస్టారు ఏమి చెప్పారు అనేటువంటిది చక్కగా అందించారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ అంశాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము పురాణములు శ్రీవారి దివ్య వ్యాఖ్య అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.